రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన పాదయాత్రలో కలిసినటువంటి ప్రతి అక్క చెల్లెమ్మకి, ప్రతి అన్నదమ్ముడికి, అవతాతలకి ఆయన ఇచ్చినటువంటి మాట నవరత్నాలు. ఆ నవరత్నాల్ని మేనిఫెస్టో రూపంలో ఆయన తీర్చిదిద్ది ఓ భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాగా ఆయన ప్రతినిత్యం సంఖలో పెట్టుకుని ఆ మేనిఫెస్టోని ఈ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక్కడే ఒంటరిగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎజెండా లేనటువంటి వ్యక్తులు ఎన్ని ఎంతమంది కలిసి వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి. ఆయన్ని ఈ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రం నుంచి పంపించాలనే ఉద్దేశంతో ఎంతమంది కలిసి వచ్చినా కానీ ఆయన్ని ఏమీ కదపలేరని తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీతో తన శాసనసభ్యుల్ని పేద ప్రజల యొక్క ఆ ఏదైతే ఈ పథకాల ద్వారా ఆయన ఆకర్షితుడయ్యాడో ఆ పథకాల ద్వారానే ఎమ్మెల్యేలందరినీ గెలిపించడానికి నేను మంచి చేస్తే మీకు మంచి జరిగితేనే నన్ను ఆశీర్వదించండి అని భారతదేశంలో చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
Please subscribe dot news.